దాంతోపాటు ఈ మధ్య కాలంలో మీరు చూస్తుంటే సొసైటీలో అందరు చెప్తారు, నాకేదో నీటి బుడగలు వచ్చినాయంట కడుపులో అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
పీసీఓడి ప్రాబ్లం అనమాట.
అవును. హ్మ్.
సో ఆ పీసీఓడి ప్రాబ్లం కోసమని ఒక్కసారి అల్ట్రాసౌండ్ అబ్డామెన్.
ఈ వాటర్ బలూన్స్ వస్తే కూడా పి- అదే చాలా మంది లేడీస్ చెప్తున్నారు.
ఎస్, చెప్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే హార్మోన్స్ అగైన్ మళ్ళీ హార్మోన్స్ ఫ్లక్చుయేషన్.
హ్మ్.
ఎందుకంటే ఇవన్నీ మనకు కావాల్సింది సపోర్టింగ్ ఓవరీయే సపోర్ట్ చేయాలి.
హ్మ్.
ఓవరీ
ఈవెన్ ఓవరీలో రెండు ఓవరీస్లో ఒక ఓవరీ లేకపోయినా కూడా ప్ర- పిల్లలు పుట్టకుండా ప్రాబ్లం ఉంటుందండి?
అట్లా ఉండదండి, అట్లా ఏమి ఉండదు.
హ్మ్.
ఎందుకంటే ఒక్కటి సపోర్ట్ చేసినా అట్లీస్ట్ మనకు సరిపోతుంది.
హ్మ్.
రెండు అట్లా ఏమి ఉండదు. సో మాక్సిమం అందరికీ టూ ఓవరీస్ అయితే ఉంటాయి.
హ్మ్.
కానీ ట్యూబ్ అంటాం అనమాట, ట్యూబ్ ఫెలోపియన్ ట్యూబ్ అంటాము.
హ్మ్.
ఆ ట్యూబ్ బ్లాకేజ్ ఉంటుంది కొంతమందికి, అప్పుడు మాత్రమే ప్రాబ్లం వస్తుంది అనమాట.
హ్మ్.
అయితే ఇంకా ఇక్కడ ఏంటంటే కొంతమందికి వాళ్ళు చెప్తారు
మీరు అన్నట్టు ఈ ట్యూబ్ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళకి పీరియడ్స్ కూడా ప్రాబ్లం అవుతాయి.
పీరియడ్స్ గిట్ట కొంచెం సార్లు ప్రాబ్లం అవుతుంది, కొన్నిసార్లు ప్రాబ్లం అయిపోతుంది.
ఆహా!
మనకి స్కాన్లో తెలుస్తుంది అనమాట.
హ్మ్.
తెలిసినాక దానికి మళ్ళీ వేరే సపరేట్ టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ చేస్తాం.
హ్మ్.
ఆ డై ఇచ్చేసి అసలు ఎంతవరకు బ్లాక్ ఉంది, ఎక్కడ బ్లాక్ ఉందని కనుక్కుంటాం అనమాట.
హ్మ్.
ఇవి మేజర్గా ఆడవాళ్ళకి ఫస్ట్ మనం చేయాల్సిన బేసిక్ ఇన్వెస్టిగేషన్స్.
హ్మ్.
సో దీంట్లో ఏమన్నా కొంచెం హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అట్లా ఉందంటే మెడికల్ ద్వారా అండ్ కౌన్సిలింగ్ ద్వారా ఫస్ట్ నార్మల్ కావడానికి కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం అనమాట ఫస్ట్.
హ్మ్. హ్మ్.
ఇది మేజర్ అమ్మాయి విషయానికి వస్తే. అబ్బాయి విషయానికి వచ్చేసరికి సెమన్ టెస్ట్ అంటాం అనమాట, సెమన్ అనాలసిస్ అంటాం.
హ్మ్.
ఆ సెమన్ టెస్టే మేజర్ ఇంపార్టెంట్ అబ్బాయికి. అండ్ దాంతోపాటు థైరాయిడ్, ఇంకా సేమ్ మగవాళ్ళకి గిట్ట హార్మోన్స్ ఉంటాయి, టెస్టోస్టిరాన్, ఇవన్నీ చేపిస్తాం అన్నమాట రొటీన్గా అందరికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ